నా పేరు యాదగిరి శివ అండి. మాది కొవ్వూరు మండలం దగ్గర పెద్దవాడపల్లి. మా దగ్గర కౌజు పిట్టలు అమ్ముతామండి. ఇక్కడ కొవ్వూరులో ఏవెన్ కాలేజ్ రోడ్లో రాజమండ్రి నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఇక్కడికి, వాడపల్లి నుంచి అయితే ఆరు కిలోమీటర్లు. మాది నేటివ్ ప్లేస్ వాడపల్లి, కొవ్వూరు మండలం అన్నమాట. ఇక్కడ ఇటు పక్కన ఏలూరు రూట్ మాట ఇది. ఇక్కడ మేము ఈ కౌజు పిట్టలు మా దగ్గర మా ఇంటికి మా దగ్గర మా ఫామ్ దగ్గరకు వచ్చి తీసుకుంటే కనుక మీకు అరవై రూపాయలు పడుతుంది. క్వాలిటీ ఇస్తామండి. ఒక పెట్ట వచ్చి వన్ ట్వంటీ గ్రామ్స్ వస్తుంది బరువు. బయట అయితే మీకు hundred grams, ninety grams, eighty grams ఇచ్చేస్తారు, యాభై రూపాయలు కూడా ఇస్తారు. కానీ అది మరి అంత ఒక్కొక్క ఎవరి ఫామ్ వాళ్ళ ఇష్టం. మా దగ్గర అయితే కొంచెం క్వాలిటీగా ఉంటాయి. ఒక పెట్ట వచ్చి వన్ ట్వంటీ గ్రామ్స్ వస్తుంది స్కిన్లెస్. లైవ్ అయితే కనుక టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఇక్కడే ఊర్లోనే ఫ్రై కూడా అమ్ముతాం మేము. మా దగ్గర కౌజు పిట్టల ఫ్రై కూడా ఉంటుంది. ఇదిగోండి ఫ్రై అమ్ముతాం. ఒక ఫ్రై వచ్చి కూడా వంద రూపాయలండి. ఫ్రై కూడా అమ్ముతాం. ఫ్రై వచ్చి రమ్మా బాబు, ఇక్కడ ఫ్రై అమ్ముతామండి. ఈ గిన్నెలో కలుపుకొని ఇప్పుడు కూడా ఫ్రెష్గా ఫ్రై కూడా అమ్ముతాము. ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఫ్రెష్ ఆయిల్తో వేసి ఫ్రెష్గా మేము ఇంట్లో తయారు చేసు ఇంట్లో తయారు చేసుకున్న మసాలాలో కలిపే మేము వేసుకుంటామండి. ఇందులో ఎటువంటి ఇంగ్రీడియంట్స్ కలపం. ఓన్లీ క్వాలిటీకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆయిల్ వేసుకొని ఇవన్నీ పెట్టెల గట్ట మ్యాగ్నేట్ చేసుకుని మేము ఫ్రై కూడా అమ్ముతామండి. మా దగ్గరికి వచ్చి ఒకసారి విజిట్ చేసి ఈ పెట్టెలు తినండి, చూడండి. ఇదిగోండి ఫ్రై చేస్తామండి. అలాగే ఇలా ఫ్రై చేస్తామండి. మా ఫోన్ నెంబర్ చెప్తాను చూడండి, nine zero nine zero five two nine two seven double zero six అండి. రెండు నెంబర్లు నెంబర్.